Hello Interlink family members, ఈరోజు ఏంటంటే మనకి ఒక అఫీషియల్ పోస్ట్ అయితే వచ్చిందనమాట. ఆ అఫీషియల్ పోస్ట్లో మనకి ఏదైతే ఇప్పుడు 4 మిలియన్ ఈవెంట్ అనేది జరుగుతుందో దానికి సంబంధించి ఒక రిపోర్ట్ లాగైతే వచ్చిందనమాట. ఇది ఒక మంచి విషయమేనండి. అందుకోకుండా చాలామంది అడుగుతున్నారు, ఈ డౌట్ అందరికీ ఉందే. అదేంటంటే మనకి క్లెయిమ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు $5, $50 అలా పెట్టారు కదా, ఇవన్నీ మనం ఒకవేళ ఆ పదం కంప్లీట్ చేసిన తర్వాత మనం ఆ అమౌంట్ని ఎలా తీసుకోవాలి అనేది అడుగుతున్నారు. మనకి ఇంకా ITLX wallet రాలేదు కదా, సూపర్ వ్యాలెట్ లేదు కదా, ఎలా తీసుకోవాలని అయితే అడుగుతున్నారండి. కాబట్టి దీనికి సంబంధించి క్లారిటీగా ఈ వీడియోలో అయితే చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా ఈ పోస్ట్కి సంబంధించి కూడా అయితే చూద్దాం. ఇంకా మహేష్ మ్యాగ్నస్ సార్ మనకి ప్రైజ్ అయితే చెప్పారు. ఆ వీడియో చూడని వాళ్ళు వెంటనే చూడండి, మన ఛానల్ స్టార్టింగ్లోనే ఉంటుంది. ఇంకా మనం ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ అనేవి మిస్ అవ్వకుండా ఉంటారు. ఇంకా అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి అప్డేట్స్, వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. సో ఇంకా మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మనకు వచ్చినటువంటి పోస్ట్లో ఏం చెప్తున్నారంటే, in just 24 hours the 4M human node celebrations event has been incredible activity అని అయితే చెప్తున్నారు అనమాట. అంటే ఏంటంటే జస్ట్ ఈ యొక్క 24 గంటల్లోనే 4M అంటే మనకి ఇప్పుడు జరుగుతున్నటువంటి హ్యూమన్ నోడ్ సెలబ్రేషన్ ఉంది కదా, దానికి సంబంధించి ఈవెంట్లో చాలామంది రెస్పాన్స్ అనేది వచ్చింది. దీనికి మేము చాలా హ్యాపీగా ఉన్నామని అయితే చెప్తున్నారు అనమాట. అంతేకాకుండా ఒక రిపోర్ట్ కూడా వాళ్ళైతే ఇవ్వడం అయితే జరిగింది. ఆ రిపోర్ట్ ఏంటంటే 3,50,000 మంది వెరిఫై అయినటువంటి పార్టిసిపెంట్స్, అంటే ఎవరైతే ఈ మనం వెరిఫై చేయబడతాం కదండి ఈ ఇంటర్లింక్ సంబంధించి మనం యాప్ రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడే, అలాగా వెరిఫై ఎవరైతే చేయబడతారో వాళ్ళు 3,50,000 మంది పార్టిసిపెంట్స్గా అయితే స్పిన్స్ అనేవి చేశారు అని అయితే చెప్తున్నారనమాట. ఇంకంతేకాకుండా ఇంకొక విషయం అయితే ఏం చెప్తున్నారంటే 10 లక్షలకు పైగానే స్పిన్స్ అనేవి కంప్లీట్ చేశారు చాలామంది అని అయితే చెప్తున్నారండి. ఇక్కడ చూసుకుంటే వీళ్ళల్లో కొంచెం సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ స్పిన్స్ అయితే వస్తాయి, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ స్పిన్స్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే టీం అనేది ఎక్కువగా ఉండాలండి మీకు, అప్పుడు స్పిన్స్ అనేవి కూడా బాగానే వస్తాయి అన్నమాట. ఇదైతే గమనించండి. నెక్స్ట్ ఏంటంటే 500+ మంది రివార్డ్స్ని క్లెయిమ్ చేశారు. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మాకు దగ్గరలో వాళ్ళు కానీ మాకు కానీ లాస్ట్లో కింద ఒకటి ఉంది చూడండి, ITL అని చెప్పేసి, అదొక్కటే క్లెయిమ్ అయింది. అది కూడా వన్ స్పిన్ అంటారు కదా, అదొక్కటే క్లెయిమ్ అయింది అనమాట. దానిపైన ఇంటర్ అన్న ఒక పదం ఉంది కదా, అదైతే ఇంకా క్లెయిమ్ అవ్వలేదు, అక్కడ నుంచి ఏమి అవ్వట్లేదండి. కానీ మనకి ఇక్కడ చూసుకుంటే టోటల్గా ఇంటర్లింక్లోనే కమ్యూనిటీ మొత్తంలో 500+ క్లెయిమ్స్ అయితే అయ్యాయని అయితే చెప్తున్నారనమాట. కాబట్టి వాళ్ళు అమౌంట్ కూడా తీసుకుంటూ ఉండొచ్చు ఈ టైంకి. అంటే ఈ ఈవెంట్ వల్ల చాలామంది కూడా చాలా ఎనర్జెటిక్గా పాల్గొంటున్నారు, పార్టిసిపేట్ చేస్తున్నారని అయితే చెప్తున్నారండి. ఇది మనకు వచ్చినటువంటి సింపుల్ పోస్ట్. ఇంకా స్పిన్ ఎలా చేసుకోవాలనేది చాలామందికి అయితే తెలియట్లేదండి. ఇక్కడ చూసుకున్నట్లయితే నేను స్క్రీన్ మీద చూపిస్తూ ఉంటాను చూడండి. ఫస్ట్ మనం యాప్ ఓపెన్ చేయాలి. యాప్ ఓపెన్ చేసిన తర్వాత మనకు ఆప్షన్స్ అనేవి ఈ విధంగా కనిపిస్తూ ఉంటాయి స్క్రోలింగ్లో. అలా కాకుండా మీకు కింద 4 ఆప్షన్స్ ఉన్నాయి కదా, 1 2 3 4, నాలుగిట్లో 3 సెలెక్ట్ చేసుకోగానే ఇంటర్ఫేస్ అనేది ఆ విధంగా ఉంటుంది. ఇంకా అంతేకాకుండా కింద ఓపెన్ అని ఉంటుంది. ఓపెన్ మీద క్లిక్ చేసి స్పిన్ now అని ఉంటుంది ఇక్కడ. ఆ స్పిన్ now మీద క్లిక్ చేసి ఇలాగా మనం 1 by 1 spin అనేది చేయడమేనమాట. కాబట్టి ఈ స్పిన్స్లో నాకు ఏ ఏ లెటర్స్ అనేవి కలుస్తున్నాయి అనేది నేను ఇక్కడ చూపిస్తానండి. ఇక్కడ చూసుకోవచ్చు, నాకు ఒక 20+ అలాగా స్పిన్స్ అయితే నేను చేస్తూ ఉన్నాను. నేను స్క్రీన్ రికార్డింగ్ అనేది మిడిల్ నుంచి అయితే తీసానండి. కాబట్టి ఈ స్క్రీన్ రికార్డింగ్ మీరు కూడా చూసుకోవచ్చు ఎలా కలుస్తున్నాయి ఏంటని చెప్పేసి. నాకు ఒక 4 లెటర్స్ అనేవి కలవట్లేదండి, EBX, అంతేకాకుండా ఇంకో లెటర్ అయితే ఉంది. ఈ 4 అయితే నాకు కలవట్లేదండి. మీకు ఏమేం పదాలు అనేవి కలవట్లేదు, ఏ వర్డ్స్ అనేవి కలవట్లేదు అనేది కామెంట్స్లో అయితే తెలియజేయండి. అంతేకాకుండా మన సబ్స్క్రైబర్స్లో ఎవరైనా మీరు క్లెయిమ్ చేసుకున్నట్లయితే అది కూడా తెలియజేయండి. నేను పిన్ చేస్తాను మీ కామెంట్ని, అందరూ చూస్తారు. అంతేకాకుండా మన ఛానల్ తరపున మీకు కంగ్రాచులేషన్స్ అండి. కాబట్టి ఇదైతే గమనించండి. ఇంకోటి ఏంటంటే మనకి ఇక్కడ ఆప్షన్స్లో ఫేస్బుక్లో షేర్ చేయండి, ట్విట్టర్లో షేర్ చేయండి, ఇలాగ ఆప్షన్స్ అయితే వస్తున్నాయి కదా. మీరు వాటిలో షేర్ చేసి ఒక్కొక్క స్పిన్ అయితే మీరు పొందొచ్చు. అంతేకాకుండా రిఫర్ కోడ్ దగ్గర ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తున్నటువంటి రిఫర్ కోడ్ని ఎంటర్ చేస్తే మీకు ఒక స్పిన్ అనేది వస్తుంది ఫ్రీగా. కాబట్టి ఈ స్పిన్స్ అన్నీ కూడా కలెక్ట్ చేసుకోండి. మీరు స్పిన్స్ చేసుకుంటే మీకు ఏదో ఒక వర్డ్ అనేది కలవడం అనేది జరుగుతుందనమాట. నేను ఇప్పటికే ఒక 95+ అలాగా స్పిన్స్ అయితే చేశాను. కానీ నాకు ఫస్ట్ది అంటే ఓన్లీ 1 స్పిన్ మాత్రమే క్లెయిమ్ అయితే అయింది. $5 కానీ $50 కానీ చేయలేదు. నాకైతే ఇంకా క్లెయిమ్ అయితే అవ్వలేదండి. కాబట్టి మన సబ్స్క్రైబర్స్లో ఎవరికైనా క్లెయిమ్ అయినట్లయితే తెలియజేయండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే చాలామందికి ఉన్నటువంటి డౌట్, ఇప్పుడు ఒకవేళ $5 కానీ $50 కానీ వచ్చినట్లయితే వాటిని మనం ఎలా తీసుకోవాలి? మనకి ITLX wallet లేదు, సూపర్ వ్యాలెట్ రాలేదు, అసలు ఇంటర్లింక్ సంబంధించి వ్యాలెట్ అనేది మనకి రన్నింగ్లో లేదు కదా, ఎలా తీసుకోవాలి, ఇది ఫేకా రియల్ అనేది అడుగుతున్నారు. ఇంకా కొంతమంది ఏం అడుగుతున్నారంటే టోకెన్స్ వస్తాయా లేకపోతే మనకి USDT వస్తుందా అని అయితే అడుగుతున్నారండి. మనకి ఇక్కడ USDT అనే ఉంది కదా, USDT అనే వస్తుందన్నమాట, టోకెన్స్ అయితే కాదు.
నెక్స్ట్ ఇంకేంటంటే మనకి వ్యాలెట్ లేదు కదా, ఎలాగ విత్డ్రా అనేది చూసుకున్నట్లయితే మీరు ఎవరైతే క్లెయిమ్ చేసుకుంటారో USDT 5, 15 అలా ఉంది కదా, అవి మీరు క్లెయిమ్ చేసుకున్నప్పుడు వాళ్ళు మీ వ్యాలెట్ ఏదైతే ఉంటుందో అడ్రస్ అడుగుతారనమాట. వ్యాలెట్ అడ్రస్ అడుగుతారు. ఆ వ్యాలెట్కి అయితే ట్రాన్స్ఫర్ చేస్తారనమాట. అది ఏ వ్యాలెట్ అన్నా కావచ్చు. ఇప్పుడు ట్రస్ట్ వ్యాలెట్ ఉందనుకోండి, లేకపోతే ఒకవేళ క్రియేట్ చేసుకోండి ట్రస్ట్ వ్యాలెట్ యొక్క అడ్రస్ని మీరు అక్కడ ఇవ్వచ్చు అనమాట. ఆ క్లెయిమ్ చేసుకున్న తర్వాత ఇచ్చిన తర్వాత మీకు ఆ వ్యాలెట్కి ట్రాన్స్ఫర్ అవుతాయి, ఆ అమౌంట్ అనేది మీరు తీసుకోవచ్చు. కాబట్టి సింపుల్గా మనం ఈ విధంగా అయితే తీసుకోవచ్చండి. దీంట్లో ఎటువంటి ఫ్రాడ్ అనేది లేదు, స్కామ్ లేదు. చాలామందికి ఉన్నటువంటి డౌట్ కాబట్టి నేనైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇంకా అంతేకాకుండా ఇంటర్లింక్లో ఈ 4 మిలియన్ ఈవెంట్కి సంబంధించి స్పిన్ కాకుండా ఇంకా ఏమన్నా గేమ్స్ ఆడుతున్నట్లయితే కామెంట్స్లో అయితే తెలియజేయండి. కొంతమంది ఫుట్బాల్ గేమ్ అయితే ఆడుతున్నారంట, దాంట్లో టోకెన్స్ వస్తున్నాయి కానీ వ్యాలెట్లో యాడ్ అవ్వట్లేదు, అంటే స్టార్టింగ్ ఇంటర్ఫేస్లో యాడ్ అవ్వట్లేదు అని అయితే చెప్తున్నారు. మరి ఇక దాని గురించి అయితే నాకు పెద్దగా ఐడియా లేదండి, నేను తెలుసుకొని చెప్తాను. అలాగే ఇంకెంతమంది ఏమేమి గేమ్స్ ఆడుతున్నారనేది కామెంట్స్లో అయితే తెలియజేయండి. అక్కడ రిఫర్ కోడ్ అని ఉంటుంది కదా, ఈ 4 మిలియన్ ఈవెంట్లో రిఫర్ కోడ్ దగ్గర నా రిఫర్ కోడ్ యూస్ చేస్తే మీకు ఒక స్పిన్ అనేది ఫ్రీగా వస్తుంది. మీకు ఒక స్పిన్, నాకు ఒక స్పిన్ అనేది వస్తుంది అనమాట. అది మన సబ్స్క్రైబర్స్ మీకు ఇష్టమైతేనే మీరు అలాగ ఎంటర్ చేయండి, లేదా మీ లీడర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ రిఫర్ కోడ్నైనా సరే ఎంటర్ చేసి యూస్ చేసుకోవచ్చు. కాబట్టి ఇదైతే గమనించండి. ఇంకా ఇంటర్లింక్లో జాయిన్ అవ్వని వాళ్ళు వెంటనే జాయిన్ అవ్వండి, రిజిస్ట్రేషన్ చేసుకొని రెగ్యులర్గా మైనింగ్ చేసుకుంటూ ఇవన్నీ కూడా అయితే మీరు దీంట్లో అమౌంట్ కూడా సంపాదించుకునే అవకాశం అనేది ఉంది ఈ నవంబర్ 23 లోపల. కాబట్టి ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. వీడియోని వీళ్ళంత ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి రీచ్ అవ్వాలనే మన ఛానల్ ద్వారా అయితే ప్రమోట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి గమనించండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే ఇంటర్లింక్ సంబంధించి కామెంట్స్లో అడగండి. నేను ఎక్కువ మందికి అంటే ఎక్కువ మంది ఏమేమి కామెంట్స్ పెడుతున్నారో చూసి, ఆల్రెడీ నేను వీడియో పెట్టాను కదా మహేష్ మ్యాగ్నస్ సార్ చెప్పిన ప్రైజ్ వీడియో, దాని కింద వచ్చినటువంటి ఎక్కువ కామెంట్స్ ఇదే అనమాట. ఎలాగో ఆ వ్యాలెట్కి విత్డ్రా పెట్టుకోవాలి, ITLX wallet లేదు కదా అని చెప్పేసి అలా ఎక్కువ మంది అడిగారు. కాబట్టి నేను ఖచ్చితంగా తెలుగు చేసుకొని అంటే తెలుసుకొని చెప్తున్నాను. అదేవిధంగా మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా కూడా అడగండి, ఖచ్చితంగా మీకైతే ఆన్సర్ అనేది ఉంటుందన్నమాట. మీకు కొంచెం లెంత్ ఎక్కువ అయ్యింది అని అనుకుంటే 2xలో పెట్టుకొని చూడండి, ప్రాబ్లం ఏం లేదు. కానీ ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలండి. మనం ప్రతిదీ తెలుసుకుంటేనే కదా దీంట్లో ముందుకు వెళ్ళగలుగుతాం. కాబట్టి మీకు మళ్ళీ మళ్ళీ నేను చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ లిస్టింగ్ ఎప్పుడు అవుతుందని మళ్ళీ అడుగుతున్నారు. నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో అయితే చెప్పాను, ఆ వీడియోస్ అయితే చూడండి, మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you very much.